శ్రీమాతేని మహా నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మొచ్చు జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చి తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరైనా అడగాలనుకుంటున్నారు లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు చదువుకోవాలి విద్యార్థులు అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్ని అనుభవించేసారండి అన్ని తెలుసు మీకు జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు కష్టాలు సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి మీకు అన్ని మెరుగు జరుగుతుంది ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం ఉద్యోగం వివాహం సంతానం ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి విజయవస్తు ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ కానీ కొంచెం అట్లా లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో బాగుంటుంది కదా మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అని అనుకుంటున్నాం అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి నమస్కారం జ్యోతి శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించడం మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఫిబ్రవరి నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే రాహువు మరియు శుక్రుడు ఈ నెల పదవ ఇంట్లో ఉన్నారు శుక్రుడు మీనరాశిలో పదవ ఇంట్లో రాహుతో కలిసి ఉన్నారు నాలుగవ ఇంట్లో కేతు దశవంలో రాహు బుధుడు ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉన్న నెలను ప్రారంభిస్తున్నాడు వీరమైనటువంటి మిథున రాశి మిత్రులారా ఎప్పుడు మీకు ఏదో ఒక టెన్షన్ ఆరోగ్యం పరంగానో లేతే సామాజిక పరమైనటువంటి ఉన్నాయి కదా అవన్నీ కాస్త పక్కన పెట్టండి కొంచెం ఒడిదొడుగులతో ఉంటుంది కాదనట్లేదు కానీ మీకు చాలా మనోధైర్యం కలిగిన వారుగా మీరు ఎదగాలి ఈ నెలలో మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి మీకు మీరే ఇబ్బంది పడతారు కోపం వల్ల ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి మీరు ఏమైనా పర్మిషన్ పెట్టాలనుకున్నారు మీ ఇంటి మరమ్మత్తు కోసం పర్మిషన్ పెట్టడం ట్యాక్స్ సంబంధించిన పెట్టడం లైసెన్స్ రిజిబల్ ఇవన్నీ కూడా కాస్త అయ్యే అవకాశాలు ఉన్నాయి కోర్టు కేసులు కాస్త మీకు నెగిటివ్ గా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి జాగ్రత్త రాజీ ధోరణి చేసుకోండి కాంప్రమైజ్ అయిపోండి మీరు దేనిలోనైనా విజయం సాధించడానికి మౌనం మీకు ఉపయోగపడుతుంది శత్రువులు తల వంచుతారు మాస ద్వితీయంలో పరోక్షంగా కూడా మీకు లాభాలు ఉంటాయి ఊహించని ధన ప్రవాహం మాస ద్వితీయంలో అద్భుతంగా ఉంటుంది నెలాఖరులో సోదరులతో ఏర్పడిన చిన్న చిన్న అభిప్రాయ భేదాలన్నీ కూడా కుటుంబ సభ్యులు అన్నదమ్ములు అక్కచిల్లతో కూర్చొని మాట్లాడుకొని నెరవేర్చుకుంటారు కుటుంబం వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి ఆకస్మిక ఖర్చుల వల్ల అప్పులు చేయవలసి వస్తుంది చిట్ ఫండ్ ద్వారా కానీ బ్యాంక్ లోన్ ద్వారా కానీ చేబదులుగా ద్వారా కానీ లీగల్ గా తీసుకోండి ఇబ్బంది పడకండి బంధుమిత్రుల ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి కాస్త జాగ్రత్త కొంతమందికి ఆకస్మిక అదృష్టం కలిసి వస్తుంది మాస ద్వితీయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ఈ పొత్తి గడుపుకు సంబంధించి మర్మాంగాల దగ్గర చిన్న చిన్న ఉపాధిలు వచ్చే ఉన్నాయి జాగ్రత్త డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త మీ తండ్రితో అభిప్రాయ భేదాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి కూర్చోండి మనకంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ కాలకు సాష్టాంగ నమస్కారం చేయండి చేసి మీ తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని చెప్పి వాళ్ళు అడగండి పెద్దవాళ్ళు వాళ్ళు తప్పుగా వాళ్ళని భావించకుండా వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వండి సహ ఉద్యోగులతో ఉద్యోగం చేసేటప్పుడు చిన్న చిన్న స్పర్ధలు మీకు వాకు పోటీ ఇబ్బంది అయ్యి వచ్చే అవకాశాలు జాగ్రత్త పడండి కాబట్టి అధికారుల నుండి మాస ద్వితీయంలో ప్రశంసలు పొందుతారు కొంతమందికి పదోన్నతి కోసం మీరు పెట్టినటువంటి అప్లికేషన్స్ రానున్న నెలలో మీకు కలిసి వచ్చే ఉన్నాయి జీతం పెంపు కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నూతనంగా ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి నెల ఆఖరి శివరాత్రి తర్వాత మీకు యోగంగా ఉందని కూడా చెప్పవచ్చు వ్యాపారస్తులకి కాస్త మధ్యస్థంగా ఉంటుంది మందకోడిగా ఉంటుంది తోటి వ్యాపారులతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి జాగ్రత్త ప్రభుత్వ లైసెన్స్ పొందడంలో ఆటంకం ఉండొచ్చు స్త్రీలకు కుటుంబ పరిస్థితుల్లో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగానికి ఆఫీస్ వెళ్ళే స్త్రీలకు కూడా చిన్నపాటి ఇబ్బందులు కనబడుతున్నాయి జాగ్రత్త ఆరోగ్యం పట్ల హండ్రెడ్ పర్సెంట్ శద్ద వహించాల్సిందే విద్యార్థులకి మిశ్రమం పోటీ పరీక్షలు గట్టిగా చదవాలండి విద్యార్థులు బాగా చదువు మీకు చక్కగా ఉండాలి మిగతా అన్ని కూడా బాగుంటుంది మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం కావాలంటే బాగా చదవాలి ఈ నెల అని కూడా చెప్పచ్చు ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తున్నాయి దాన్ని కూడా చేసుకోండి గోచార రీత్యా అష్టమ శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి కాకులు కాస్త బెల్లం పెట్టండి ఆరోగ్యంపై హండ్రెడ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆరోగ్యమే మూడోసారి చెప్తున్నాను ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి పవిత్ర స్థలాలు సందర్శించండి నూతన పరిశ్రమలు ఆలోచన ఉన్న వాళ్ళు కాస్త పోస్ట్ చేయండి షేర్ మార్కెట్ మిశ్రమం వ్యవసాయదారులకు బాగుంది మీడియా రంగం వారికి మిశ్రమం సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా స్ట్రెస్ ఉంది ఈ నెల అని చెప్పచ్చు రాజకీయ నాయకులకి గడ్డుగాలం జాగ్రత్త సరే ఈ నెల అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఉన్నాయంటే ఒకటో తారీఖున నాలుగవ తారీఖున ఎనిమిదవ తారీఖున పదకొండవ తారీఖున బాగుంది చంద్రాష్టమం ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలు ఉదయం అంటే మిడ్ నైట్లో మొదలు పెడితే ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఎర్లీ మార్నింగ్ వరకు చంద్రాష్టమం ఉంది కాబట్టి జాగ్రత్త ఈ రెండున్నర రోజులు అదృష్ట సంఖ్య మూడు ఐదు ఏడు అదృష్టపు రంగు అని చెప్పుకుంటే మీకు గోల్డ్ కలర్ బాగా కలిసి వస్తుంది చందనం కలర్ కలిసి వస్తుంది పూజించవలసినటువంటి దే దేవుళ్ళు ఎవరన్నా అంటే మహాలక్ష్మి వారమ్మ వారిని ప్రార్థన చేసుకోండి లక్ష్మీ స్థుతి చేయండి కనకదారా స్తోత్రం చేయండి సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి దీనికి ఏం చేయాలండి పరిహారం చేసుకోండి ప్రతిరోజు శనివారం నవగ్రహాల్లో శనిదేవునికి బెల్లం పెట్టి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుక్రవారంలో మహాలక్ష్మికి నెయ్యి దీపం వెలిగించండి మీ ఆరోగ్యం మీ ఐశ్వర్యం పెరగడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్య దీపాన్ని దేవాలయంలో వెలిగించండి ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి ఈ మాలను ధరించండి ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యం బాగుంటుంది గ్రహ దోషం పెరుగుతుంది జనాలు మన మీద పడి ఏడుస్తున్నారు అని మీకు భావన ఉంటే అవన్నీ కూడా పోతుంది నరదృష్టి అనేది పోతుంది శక్తివంతమైనటువంటి మాలను ధరించండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే మా కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి మా యొక్క అడ్మిన్ మీకు అప్రోచ్ అవుతారు మీకు టైమింగ్ ఇస్తారు అప్పుడు మీరు కాల్ చేయొచ్చు శ్రీమాతమ స్వామి శరణమయ్యప్ప అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలు అంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలు అన్ని కూడా జరిగింది ఏ విధమైనటువంటి ఇబ్బంది కల కూడా జరిగింది మీ అందరికీ ఇది ఒక ఆహ్వానంగా పడుతున్నాం తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా సుబ్రమణిలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే కానీ ముందు ఉన్నటువంటి పదిహేడు అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమణి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ట చేసి సమాజానికి అంకితం ఇచ్చారు మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం ఇరవై ఏడు దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది పద్దెనిమిది అవతారాలుగా రండి దర్శనం చేసుకోండి మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్ సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది జీవకోణ అనే యొక్క ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల అరవై రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాని జీవపోన అంటారు అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది తప్పకుండా రండి దర్శనం చేసుకోండి స్వామివారి అనుగ్రహం పొందండి జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమకి వెళ్ళాలి అని అంటారు చూసారా మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగు పెట్టగలం శరణి శరణమయ్యప్ప చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుశ